Audio Jungle. Audio Jungle.
Hi friends, welcome to Varalakshmi's Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఇది మా అమ్మగారి ఇల్లు అండి. నేను ఇక్కడికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. మేము సంక్రాంతి స్పెషల్ అన్ని పిండి వంటలు చేసుకుంటున్నాము. ఈరోజు అమ్మ వాళ్లకు మాకు కలిపి గారెలు చేసుకుంటున్నామండి. పప్పు చెక్కలు అంటారు, అలాగే నిప్పట్లు అంటారు. కొన్ని రకాలుగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా పిలుస్తారు కదా. ఈరోజు మేము తెలంగాణ స్పెషల్ గారెలు చేసుకుంటున్నామని. నేను తెలంగాణలో కరీంనగర్లో ఉన్నప్పుడు ఈ గారెలు ప్రతి సంక్రాంతికి చేసుకునేది మాకు బాగా అలవాటు. మా ఇంట్లో ఎప్పుడు చేసుకుంటుంటాం. దీపావళికి, సంక్రాంతికి, దసరాకి ఎక్కువగా చేసుకుంటుంటామండి. స్నాక్ ఐటము రెండు నెలల పాటు నిల్వ ఉంటాయి. ఈ గారెలు ఏ విధంగా చేసుకోవాలనేది చూసేద్దాం. ఇది చూడండి, మా అమ్మ వాళ్ళ గార్డెన్. అమ్మ అన్ని భూమిలోనే చెట్లు వేసిందండి. చక్కగా పూలు పూస్తాయి, కనకాంబరాలు, కరివేపాకు ఇవన్నీ బాగా ఉన్నాయండి. ఇవి మా చిన్ని మినీ గార్డెన్ అమ్మ వాళ్ళది, చూసేయండి. ఇప్పుడు మనము ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, కారగ చెట్లు అవన్నీ పెద్దగా ఉంటే కొట్టేసి మళ్ళీ తర్వాత అన్నీ ఇగురు వచ్చినాయండి. చాలా బాగుంది అమ్మ వాళ్ళ ఇల్లు. చాలా ఓపెన్ ప్లేస్ ఉంటుంది. ఈ ఓపెన్ ప్లేస్లో మేము బయట పెట్టుకుని ఆరు బయట చక్కగా కూర్చొని గారెలు చేసుకుంటున్నాను. ఎవరైతే కొత్తగా నా ఛానల్ చూస్తారో తప్పకుండా like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక్కడ చూడండి అమ్మ వాళ్ళకి ఎంత ఖాళీ ప్లేస్ ఉందో. ఈ ప్లేస్లో చక్కగా ఫంక్షన్స్ చేసుకుంటాము. అలాగే అన్ని పనులన్నీ ఇక్కడే చక్కగా కూర్చొని చేసుకుంటాము. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం.
హాయ్, హలో, నమస్తే, welcome to Varalakshmi Podarillu. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈసారి సంక్రాంతి పిండి వంటలు చేసుకుంటున్నాము. ఈ రోజు తెలంగాణ స్పెషల్ గారెలు చేసుకుంటున్నామండి. వాటికి కావాల్సిన పదార్థాలు ఏందో ఇప్పుడు చూసేద్దాం.
మనకు కావాల్సిన పదార్థాలు, ఇది వచ్చేసి బియ్యం పిండి అండి. ఇది రెండు కేజీల బియ్యం పిండి. తర్వాత ఏం కావాలో చెప్ ఇవి వచ్చేసి నానబెట్టుకున్న శనగపప్పు, అలాగే పల్లీలు, కరివేపాకు, ధనియాలు, ఎల్లిపాయలు మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. అలాగే నువ్వులు, ఒక చిన్న గ్లాస్ నువ్వులు కావాలి, ఉప్పు, కారం. ఇప్పుడు ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను.
ఇందాక మీరు పొడి పిండి చూశారు కదండి, అది మూడు కిలోల పిండి అమ్మ వాళ్ళకు మాకు కలిపి పిండి పట్టించుకొచ్చాను. ఒక స్టవ్ మీద ఒక చిన్న గరిటె పట్టుకొని అందులో రెండు పెద్ద గంటల నూనె పోసి వేడి చేస్తున్నానండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఉప్పు వేసి మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోవాలి. ఎందుకంటే ఇది పిండిలో వేసి కలుపుకోవడానికండి. ఒక కేజీకి ఒక పిరికెడు చొప్పున పిండి వే ఉప్పు వేసుకోవాలి. నేను ఒక పిరికెడు ఉప్పు పిండిలో వేశాను. రెండు పిరికెళ్ళ ఉప్పు మిక్సీ జార్లో వేసి పచ్చిమిరపకాయల పేస్ట్ మెత్తగా పట్టుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, ఇది మెత్తగా పట్టుకొచ్చే లోపల ఈ వేడి నూనె పిండిలో పోసేద్దాం మనం. ఇప్పుడు ఈ వేడి వేడి నూనె పిండిలో పోయడం వల్ల గారెలు క్రిస్పీగా ఎంతో గుల్లగా పైన బబుల్స్ లాగా వచ్చి చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈ సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేస్తున్నారో నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఈ వేడి నూనె పోసిన తర్వాత నువ్వులు వేశాను. తర్వాత నానబెట్టుకున్న శనగపప్పు, కరివేపాకు, పల్లీలు ఇవన్నీ వేసుకోవాలండి. మూడు కేజీలు కదా, నేను పావు కేజీ, అర్ధ కేజీ శనగపప్పు, పావు కేజీ పల్లీలు వేశానండి మూడు కేజీలకు. అలాగే కరివేపాకు, కొత్తిమీర, పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, ఉప్పు వేసిన పేస్టు ఇవన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసి కలుపుకోవాలండి. మీరు ఈ సంక్రాంతికి పిండి వంటలు ఏమేమి చేస్తున్నారో నాకు తప్పకుండా తెలియజేయండి. ఈ సంక్రాంతి పండగ మీలో ఎంతమందికి ఇష్టమో కూడా తెలియజేయండి. ఎందుకంటే సంక్రాంతి పండగ అంటే కొత్త అల్లుళ్ళతోని, కొత్త కొత్త రుచులతోని, కొత్త బియ్యంతోని పొంగలు చేసుకొని చాలా బాగుంటుంది కదండి. మా మరదలు చూడండి, మన సబ్స్క్రైబర్స్ అందరికీ హాయ్ చెప్తుంది, చిన్నగా చెయ్యి ఊపుతుంది, కనిపిస్తుందా మీకు? <laughs> సంక్రాంతి అంటేనే పిండి వంటలు, పిండి వంటలు అంటేనే సంక్రాంతి కదండి. ఏ పండగకు చేసుకున్నా చేసుకోకపోయినా పెద్ద పెద్ద పండగలకు మాత్రం తప్పకుండా ఇవన్నీ చేసుకుంటాము. పచ్చిమిరపకాయల పేస్టు సరిపోలేదు, కారం సరిపోలేదని నేను మళ్ళీ పొడి కారం కూడా వేస్తున్నానండి. ఇది ఎండుమిర్చి పొడి కారము. ఇది పిండి అంతా బాగా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టుకొని మనకు తగినంత కొద్ది కొద్దిగా వేడి నీళ్ళు పోసుకుంటూ పిండి కలుపుకుంటే క్రిస్పీగా గారెలు బాగుంటాయండి. పిండి ఒకేసారి కలిపి పెట్టుకుంటే మొత్తంగా బాగా నాని గారెలు మెత్తపడతాయి. అందుకోసానికే కొంచెం కొంచెం మనం ఎంత కావాలంటే అంత పిండిలో వేడి నీళ్ళు పోసి కలిపి ముద్దగా చేసి చిన్న చిన్న బాల్స్గా డివైడ్ చేసి పెట్టుకోవాలి. వేడి నీళ్ళు కదా కాలుతాయి అనే ఉద్దేశంతో గరిటె పెట్టి కలపమని చెప్తున్నాను మా మరదలికి.
మీరు ఏమేం పిండి వంటలు చేసుకున్నారండి? నా వీడియోస్ అందరు చూస్తున్నారు, తప్పకుండా like చేయండి, అలాగే షేర్ చేయండి, subscribe చేసుకోండి. నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయండి నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇప్పుడు చూడండి, ఈ పిండి ముద్దని ఇలాగా గట్టిగా మనము చపాతి పిండిలాగా తడుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముద్దలుగా డివైడ్ చేసుకొని ఒక ప్లే పీట పైన కానీ స్టూల్ పైన కానీ పాలిథీన్ కవరు, ప్లాస్టిక్ పేపర్ వేసుకొని దానిపైన ఆయిల్ రాసి రౌండ్గా పూరిలాగా చేయితోని వెత్తు ఒత్తుకోవచ్చు, లేదా పూరి ప్రెస్తోని కూడా ఒత్తుకోవచ్చు. నేను ఇక్కడ చేయితోని ఒత్తుతున్నా, కింద కూర్చొని మా మరదలు పూరి ప్రెస్ మీద చేస్తుంది. ఇంట్లో కొన్ని గారెలు చేసుకున్నామండి, ఇల్లంతా పొగతో నిండిపోయిందని చెప్పేసి బయట పెట్టేసుకున్నాం అన్నట్టు పొయ్యి. ఇంకా చూడండి, ఈ విధంగా చేసుకొని మధ్యన హోల్ పెట్టుకోవడం వల్ల హా హో ఆ చిన్న రంధ్రంలోకి నూనె పోయి మంచిగా కాలుతాయి. ఇలా చూడండి, చుట్టుపక్కలంతా పగిలిపోయి ఉంటే పిండి నేను ఇలాగ కవర్తోని ఒత్తి మళ్ళీ మంచిగా రౌండ్గా చేస్తున్నాను. చూడండి, నాకు చేతి మీదనే బాగా ఇష్టం అండి గారెలు. ఎంత బాగా చేశాను కదా, పల్చగా చేసుకుంటే కరకరలాడుతూ నోట్లో వేసుకోగానే భలే వచ్చాయండి ఈసారి. చూడండి ఎన్ని గారెలు చేశానో. ఇలాగన్నీ ఒక పాత కర్టెన్ ఉంటే ఆ కర్టెన్ పైన వేసుకొని అన్నీ ఆరిన తర్వాత కాల్చుకోవడమే. బయట పెట్టేసుకున్నానండి స్టవ్, ఇంట్లో అంతా పొగ నిండేసిందని చెప్పేసి. చూడండి మా మరదలు నేను బయట కూర్చొని ఇంట్లో అంతా వదిన గారెలాగానే నీ మొహం కూడా ఎర్రగా అయింది వేడికి అని చెప్పేసి అంటుంటే నేను నవ్వుతున్నానండి. బయట కూర్చొని ఇలాగ గారెలన్నీ కాల్చుకునే సరికి మా మరదలు మీకు అమ్మ వాళ్ళ గార్డెన్ చూపిస్తుంది. ఈ పూలను ఏమంటారో మీరు కామెంట్ సెక్షన్లో నాకు తెలియజేయండి. మేమైతే సత్యనారాయణ పూలు అంటాము, వీటికి మరో పేరేంటో నాకు తెలియదు. మీకు తెలిస్తే ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అమ్మ వాళ్ళ మినీ గార్డెన్లో తులసి మొక్కలు, అలాగే కరివేపాకు మొక్కలు, మందారం మొక్కలు, గులాబీ మొక్కలు, నిత్య కళ్యాణం మొక్కలు, ఎన్ని మొక్కలు ఉన్నాయో, వెరైటీ వెరైటీ మొక్కలు ఉన్నాయండి. కనకాంబరాలు చూడండి ఎంత బాగా పూసినాయో. అలాగే చిటి చిట్టి మందారం చెట్లు, ఈ ముద్ద మందారం చూడండి కుండీలోనే ఎంత బాగుందో, భలే పూస్తూ అయిన అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇంకా పెద్ద పెద్దగా కానగ చెట్లు ఉండే అన్నీ మొన్న తమ్ముడు వాళ్ళ పా పిల్లల నామకరణానికి అడ్డం వస్తున్నాయని చెప్పేసి కొట్టేసిందండి. అవి కూడా చక్కగా చిగుర్లు వచ్చేసినాయి. ఈ మందారం చూడండి ఎంత బాగుందో. ఒకసారి ఎప్పుడు నా గార్డెనే చూస్తున్నారు కదా అని చెప్పేసి మా మరదలు ఒకసారి అత్తమ్మ వాళ్ళ గార్డెన్ కూడా చూపిస్తాను వదిన అని చెప్పేసి తను మొత్తం వీడియో షూట్ చేసిందండి. ఎలా ఉందండి అమ్మ వాళ్ళ ఇల్లు, అమ్మ వాళ్ళ గార్డెన్ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే తప్పకుండా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇది ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఇల్లు అండి, ఇప్పుడుది కాదు ఈ ఇల్లు. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి దీంట్లోనే పుట్టి పెరిగాము. <laughs> ఇది చూడండి మా తులసి కోట అమ్మ వాళ్ళది.
ఎంత బాగుందో కదా! మా మరదలు ఈ గార్డెన్ మొత్తం చూపించుకొని వచ్చేసరికి నేను మొత్తం చక్కగా నేను, మా ఫ్రెండ్, మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ బయట కూర్చొని చక్కగా గారెలన్నీ పప్పు గారెలు మొత్తం చేసేసుకున్నామండి. రెండు డబ్బల గారెలు అయిపోయినాయి. మనిషికి వన్ ట్వంటీ గారెల దాకా వచ్చినాయి అమ్మ వాళ్ళకి, మాకు ఇద్దరికి. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ గారెలు రెడీ. చూడండి, ఇది అమ్మ వాళ్ళ ఇల్లు ఎలా ఉందో, నచ్చిందా? ఇది మెయిన్ ఎంట్రన్స్ అమ్మ వాళ్ళది. గార్డెన్ ఒకసారి చూసేయండి, బాగుంది కదా. ఎప్పుడు నా గార్డెనే చూస్తున్నారు, ఈసారి అమ్మ వాళ్ళ గార్డెన్. ఈ వైలెట్ కలర్ పూలను ఏం పేరు నాకు తెలియదండి, మీకు తెలిస్తే నాకు తప్పకుండా తెలియచేయండి. రుద్రాక్ష పూలు చూడండి ఎంత బాగుండవో, శివుడికి ఎంతో ఇష్టం. ఇప్పుడు చూడండి అన్ని గారెలు అయిపోయినాయి. వావ్, చూడండి గారెలను చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇంకా కొద్దిగానే ఈ బట్టలో ఉన్న గారెలు కాల్చేస్తే అయిపోతాయి. వావ్, చూడండి ఎంతో టేస్టీ టేస్టీ నోరూరించే అద్భుతమైన తెలంగాణ స్పెషల్ గారెలు. తను మా చిన్ననాటి ఫ్రెండ్ వాళ్ళ అమ్మ అండి. మా అమ్మ బాబుని ఎత్తుకొని కూర్చోయింది. చూడండి రెండు డబ్బాల గారెలైనాయి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్కి subscribe చేసుకోండి. Thank you for watching, thank you for your time. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఉంటానండి, బాయ్.